హాయ్ అండి అందరికి, నేను మీ nandini suresh. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చేపల మార్కెట్ అంతా చూపిస్తాను మీకు. బీసెంట్ రోడ్లో చేపల మార్కెట్ అయితే మీకు ఈరోజు చూపిస్తానండి. మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. నేనేమో కృష్ణలంక మార్కెట్లో కూరగాయలు అయితే తీసుకోవడానికి అని చెప్పేసి దిగితే మా వారేమో చికెన్ తీసుకొచ్చేసారు ఈ లోపు వేరే దగ్గర. ఇప్పుడైతే బీసెంట్ రోడ్ వస్తాము ఇద్దరమి. చేపల కోసం అయితే చేపల మార్కెట్కి అయితే వస్తామండి. చాలా రష్గా ఉంటది సండే టైంలో. చాలా పెద్ద మార్కెట్ అండి ఇది. నేను చూపిస్తున్న చేపల పేర్లు అయితే నాకు తెలియదు కానీ రకరకాల చేపలు, రకరకాల రొయ్యలు, రకరకాల పీతలు ఇవైతే చూశాను నేను. మా వారైతే రా తీసుకెళ్తాను చూపిస్తానని చెప్పేసి తీసుకెళ్లారు. ఆ స్మెల్ అయితే నేను కాసేపటి వరకు డైజెస్ట్ చేసుకోలేకపోయాను, కానీ కొంచెం అక్కడ లేడీస్ని చూసి అయితే అలవాటైంది. అందరూ ఎంత కష్టపడుతున్నారు, మనం అయితే అంత కష్టపడట్లేదు కదా. చూడడానికి వచ్చినందుకే ఇంత చిరాగ్గా ఉంది. కానీ మరి మార్కెట్ అంటే అలాగే ఉంటదండి. చేపల మార్కెట్ అంటేనే మరి స్మెల్ ఉంటది ఖచ్చితంగా. అయితే కూరగాయలు అయితే తీసుకున్నాను కదండి, ఆ కూరగాయలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నేనైతే బండి దగ్గర వెయిట్ చేస్తున్నాను, వచ్చేసి ఇంక నేను ఉండలేకపోయానని చెప్పేసి వస్తాను. మా వారైతే చేపలు తీసుకొని వెనకతలు అయితే వచ్చారు. మా పెద్దమ్మాలకి మాకు చేపలు చికెన్ అయితే తీసుకొని వస్తాము. ఇంటికి రాగానే పూరి పిండి అయితే కలిపేసుకొని వెళ్ళిపోయాను కదా ఇందాకే, అదైతే పూరీలో చేసుకొని తినేసాము. ఇవి మా పిల్లలు సపరేట్ సపరేట్ చేస్తారండి కూరగాయలన్నీ కూడాను. ఇప్పుడు నేనైతే టకటక సర్దేస్తాను, మా పెద్దోడైతే వీడియో అయితే తీస్తాడు. ఇప్పుడు కూరగాయలన్నీ కవర్లోకి అన్ని సర్దేసుకుంటాను. ఇప్పుడు ఇవైతే ఎక్స్ట్రా కటోరా అలాగే కరక్కాయ పొడి అయితే తీసుకొచ్చానండి. ఈ కటోరా ఏమో సుగంధి కలుపుకొని నానబెట్టుకొని తాగడానికి బాగుంటది. కరక్కాయ పొడి వచ్చేసి పిల్లలకి దగ్గర రాకుండా పట్టడం కోసం అని చెప్పేసి తీసుకొచ్చాను. ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి ఇవన్నీ బుట్టలో సర్దేసుకుంటున్నాను, వీటికి గ్యాలరీ ఎక్కువ కావాలి కాబట్టి. మిగతా అన్ని అయితే కవర్లో పెట్టేసుకుంటానండి. ఆ మార్కెట్కి వెళ్ళడం కాదు కానండి, నాకైతే కళ్ళు తిరిగినట్టు కడుపులో తిప్పేస్తున్నట్టు ఏదేదో అయిపోతుంది. ఆ పూరి అయితే తిన్నాను కానీ ఆయిల్ ఫుడ్ వల్ల ఇంకా కడుపులో తిప్పేస్తుంది. అలాగే పిల్లలతో మాట్లాడుకుంటూ సర్దాను.
ఒకసారి వెనకాల చూపించు. బాగుంది గైస్, ఎలా ఉంటుంది? ఓకే, ఇంకా చెయ్యమా, చెయ్యి.
మా పిల్లలైతే ఆ విధంగా సపోర్ట్ చేస్తారండి.
అది.
ఇవైతే కడిగేసి పెట్టేసుకుందాం అని చెప్పేసి ఈ మూడిట్లోకి ఇవైతే వేసేసుకున్నాను కవర్లోవి. జన అయితే చాలా ఎక్కువ వచ్చిందండి, అవి ఫ్రై చేద్దామని అయితే పక్క పెట్టుకున్నాను. రొయ్యలు అన్ని కడిగేసి పక్కన పెట్టేశాను.
ఇల్లది నీట్గా ఊడ్చేసుకొని సామాన్లు అవి కడిగేసి స్నానం చేసి అప్పుడైతే వంట చేయాలి. ప్రస్తుతానికైతే లెవెన్ ఓ క్లాక్ అయింది టైము.
కూరగాయలు అవి సర్దడం, టిఫిన్లు చేయడం, కూరగాయలు అవి తెచ్చుకోవడం అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో పని అయితే ఉంది. ఇంట్లో పని టక్టకా వన్ అవర్లో మొత్తం కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత వంట లైట్గా చేయాలి ఈరోజు. ఈ పూటకి లైట్ లైట్గా చేసుకుంటే సరిపోద్ది. ఈవినింగ్ వచ్చేసి డిన్నర్కి బయటికి వెళ్ళాల్సిన ఫంక్షన్ ఒకటి ఉంది, బయటకు అయితే వెళ్తాము ఈవినింగ్. ఈ పూటకే కాబట్టి కొంచెం లైట్గా మా ఫోర్ మెంబర్స్కి వండేసుకుంటాము. మార్నింగ్ వచ్చేసి టిఫిన్కి పూరి తిన్నాం కదా, ఇంకా లైట్ లైట్గానే తింటారు ఫుడ్ మా కాబట్టి లైట్గా వండేస్తాను. ఎలాగా బయటకు వెళ్ళాల్సిన ఫంక్షన్ ఒకటి నైట్ టైం ఉందని చెప్పాను కదా డిన్నర్కి, దానికోసం అని చెప్పేసి ఇంక నేను బయటకి ఎక్కడికి వెళ్ళకుండా పార్లర్స్కి నేనే హెయిర్ కట్ అది చేసేసుకున్నా. Hair cut and eyebrows eyebrows కూడా నేనే చేసుకున్నాను. హెయిర్ కట్ వీడియో అయితే తీసాను, మీకు పెడతాను. ఐబ్రోస్ అయితే ఐబ్రోస్ది మీకు తర్వాత ట్రై చేస్తాను పెట్టడానికి. ఓకే అండి, వీడియోస్ అయితే చూడండి, ఎంకరేజ్ చేయండి. ఓకే అండి, బాయ్.